2025 జూలై 18న బుధుడు తిరోగమనంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ తిరోగమనం మిథున, సింహ, కన్య రాసుల వారికి అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం తెలుపుతుంది. ఉద్యోగాలు, వ్యాపారం, కుటుంబ జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. 2025 జూలై 18న బుధుడు తిరోగమనంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివితేటలు, తర్కం, కమ్యూనికేషన్, గణితం, తెలివితేటలు, స్నేహం వంటి వాటికి కారకుడు. జ్యోతిష శాస్త్రంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడిని యువరాజు అంటారు. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారుతూ ఉంటాయి. అలాగే బుధుడు కూడా ఎప్పటికప్పుడు రాశిని మారుస్తూ ఉంటాడు. జూలై నెలలో సింహ రాశిలో బుధుడి తిరోగమనం చెందుతాడు. ఈ సమయంలో బుధుడు కొన్ని రాసులకు మంచి సమయాన్ని ఇస్తాడు. మరి బుధుడి తిరోగమనం వల్ల ఏయే రాసుల వారికి మేలు జరుగుతుంది, ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారు వంటి విషయాలను తెలుసుకుందాం. మిథున రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగావకాశాలు లభిస్తాయి. కాబట్టి అవకాశాలను వదులుకోకుండా జీవితంలో పురోభివృద్ధి పథంలో ముందుకు సాగండి. వ్యాపారులకు ఆశించిన లాభాలు లభిస్తాయి. అయితే, ఈ సమయంలో పనిభారం పెరగడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి మీకు అవసరమైనప్పుడు విరామం తీసుకోవడానికి ఆలోచించకండి. సింహరాశి జాతకులకు తిరోగమన బుధుడు సంతోషాన్ని కలిగిస్తాడు. సౌకర్యాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. విద్యారంగంతో సంబంధం ఉన్నవారికి ఈ సమయం శుభదాయకమని చెప్పవచ్చు. కన్యా రాశి వారికి బుధుడు శుభదాయకంగా ఉంటాడు. మీ పని తీరు మెరుగుపడుతుంది. గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయి. ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న విద్యార్థులకు అనుకూలమైన సమయం. మీ శ్రమకు ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపారులు లాభాలు పొందుతారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. బుధుడి తిరోగమనం కొన్ని రాసులకు శుభప్రదం. అయితే, నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ సూచనలు సాధారణ సమాచారం మాత్రమే.